అక్కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం హైదరాబాద్ కు రైన్ అలర్ట్ మరి అతి భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది గత మూడు రోజుల నుంచి కూడా నగరంలో వాన దంచి కొడుతోంది మరోసారి కొండపోతకు సిద్ధం కావాలంటూ కూడా సూచిస్తోంది వాతావరణ శాఖ ఇప్పటికే సాఫ్ట్వేర్ కంపెనీలకు పోలీసు శాఖ కీలక సూచనలు అయితే జారీ చేసింది మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్లాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఈ సూచనలు పోలీసు శాఖ చేసినట్లుగా తెలుస్తోంది హైదరాబాద్ లో మూడు రోజులుగా వరుణుడు విశ్వరూపం చూపిస్తున్నాడు ఈ క్రమంలో వాతావరణ శాఖ మరోసారి అలర్ట్ ను జారీ చేసింది బంగాళాఖాతంలో అల్పపీడనం నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా చెబుతోంది ఈ క్రమంలో హైదరాబాద్ నగరవాసులకు పోలీసులు అలర్ట్ జారీ చేశారు నగరవాసులు మరోసారి కుండపోతకు సిద్ధం కావాలని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా అధికారులు అలర్ట్లు జారీ చేస్తున్నారు మరి కాసేపట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున నగరవాసులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ విభాగం అయితే సూచిస్తోంది ఇక ఇదిలా ఉంటే నగరంలో భారీ వర్షం నేపథ్యంలో సైబరాబాద్ పోలీస్ శాఖ ఇప్పటికే అప్రమత్తమైంది దీంతో సాఫ్ట్వేర్ కంపెనీలకు కీలకమైన అడ్వైజర్ని కూడా జారీ చేయడం జరిగింది ఐటీ ఉద్యోగులు మధ్యాహ్నం నుంచి కూడా అంటే మూడు గంటల నుంచి కూడా లాగౌట్స్ ప్రారంభించాలని ఇప్పటికే సూచించింది విడతల వారిగా లాగౌట్స్ చేస్తే నగరంలో ట్రాఫిక్ నియంత్రించగలుగుతామని కూడా చెబుతోంది ఇటు మరోసారి సాయంత్రం వేళ అనవసర ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దంటూ కూడా నగరవాసులకు సూచిస్తున్నారు ఇప్పటికే ఐటీ కంపెనీలకు ప్రభుత్వం వర్క్ ఫ్రం హోం అవకాశం కల్పించాలని కూడా ఆదేశించినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది రానున్న నాలుగైదు రోజుల పాటు హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తోంది వాతావరణ శాఖ ప్రస్తుతం ఉపరితల ఆవర్తన కారణంగా వర్షాలు కురుస్తాయంటూ కూడా చెప్తోంది ఇటు సోమవారం మంగళవారం కూడా అంటే ఆగస్టు పదకొండు పన్నెండు తారీఖుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తోంది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నందున దీంతో పదమూడవ తేదీ నుంచి కూడా రాష్ట్రాల్లో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తోంది ఇటు పదమూడు పద్నాలుగు తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పద్నాలుగవ తేదీ ఒకటి రెండు రోజుల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఐఎండీ చెప్తోంది ఇదిలా ఉండగా ఇవాళ భారీ వర్షాలు కురుస్తున్న క్రమంలో ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ ఆదిలాబాద్ కొమరంభి ఆసిఫాబాద్ హన్మకొండ వరంగల్ మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తోంది ఇక ఇవాళ రేపు హైదరాబాద్ లో తేలుగుపాటు నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మిగతా అన్ని చోట్ల కూడా ఉరుములు మెరుపులు ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఐఎన్వి చెప్తోంది ఈ క్రమంలోనే మంగళవారం పన్నెండు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పదమూడు పద్నాలుగు తేదీలో హైదరాబాద్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తోంది バターのセカ。